చెన్నైలో స్టార్ట్ అయిన Gukesh జర్నీ ఇప్పుడు వరల్డ్ లెవెల్లో కొన్ని కోట్ల జనాలని ఇన్స్పైర్ చేసింది. Passion, hard work, consistency and power of dreams కి తన లైఫ్ స్టోరీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అని ప్రూవ్ చేశారు youngest world champion Gukesh. Hello అండి, నేను మీ Kalpana, law of attraction coach. ఈ వీడియోలో మనం Gukesh యొక్క చైల్డ్హుడ్ గురించి, తన ప్యాషన్ గురించి, అలాగే Law of Attraction ఫాలో అయ్యి ఎలా సక్సెస్ అయ్యారో డీటెయిల్ గా తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. మీకు ఫర్దర్ గా best valuable videos and notifications వస్తాయి. World champion Gukesh May twenty nine two thousand six చెన్నైలో జన్మించారు. Gukesh మదర్ డాక్టర్ పద్మకుమారి గారు working as a microbiologist. Gukesh father doctor Rajinikanth గారు was an E N T surgeon. Gukesh chess career కి సపోర్ట్ ఇవ్వడం కోసం వాళ్ళ ఫాదర్ తన కెరియర్ కి బ్రేక్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ అమ్మగారు పద్మకుమారి గారు ఫ్యామిలీ యొక్క ఫైనాన్షియల్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని జాబ్ కోసం ఫ్యామిలీకి దూరంగా ఉండేవారు. ఇలా వాళ్ళ పేరెంట్స్ చేసిన సాక్రిఫైస్ తన కెరియర్ కి ఒక పెద్ద మైల్ స్టోన్ ని క్రియేట్ చేసింది. Gukesh కి సెవెన్ ఇయర్స్ ఏజ్ నుంచే చెస్ పైన ఇంట్రెస్ట్ ఉండేది. అప్పటి నుంచి తను చెస్ క్లాసెస్ కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. వాళ్ళ పేరెంట్స్ తన టాలెంట్ ని గుర్తించి చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అలాగే వేరియస్ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయించి ఎంకరేజ్ చేసేవాళ్ళు. తన టెన్ ఇయర్స్ ఏజ్ లో ఇంటర్నేషనల్ మాస్టర్ అనే టైటిల్ ని గెలుచుకోవడం జరిగింది. తన ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ లో టూ థౌజండ్ నైన్టీన్ లో తను చెస్ లో youngest grand master in India అవ్వడం జరిగింది. అంతేకాకుండా Gukesh టూ థౌజండ్ నైన్టీన్లో Asian junior chess championship and two thousand twenty వన్లో ఫిడే ఓపెన్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నారు. ఇంకా ఎన్నో national and international youth championships గెలుచుకోవడం జరిగింది. ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో యంగెస్ట్ వరల్డ్ చెస్ ఛాంపియన్గా గెలుచుకున్నారు. ఇప్పుడు Gukesh లైఫ్లో Law of Attraction ఎలా హెల్ప్ చేసిందో తెలుసుకుందాం. First one, clear vision. Gukesh కి లెవెన్ ఇయర్స్ ఏజ్ అప్పుడే వరల్డ్ యంగెస్ట్ ఛాంపియన్షిప్ అవ్వాలని పెద్ద విజన్ ఉండేది.
I want to become the world champion.
Law of attraction ప్రకారం మన గోల్స్ కి క్లియర్ విజన్ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్, లైఫ్ లో సక్సెస్ అవ్వాలనుకోవడం అనేది ప్రతి ఒక్కరూ పెట్టుకునే నార్మల్ విష్. బట్ ఏ వేలో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు అనే విజన్ ని క్లియర్ గా ఉండాలి. మన విజన్ క్లియర్ గా ఉన్నట్టయితే యూనివర్స్ కూడా మన విజన్ కి రిలేటెడ్ ఆపర్చునిటీస్ ని మనకి పంపిస్తుంది. మనకు అలాంటి డైరెక్షన్స్ ని యూనివర్స్ మనకి చూపించడం జరుగుతుంది. Second one, visualization. Gukesh world championship అవ్వాలని కొన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ ఆయన మైండ్ లో విజువలైజ్ చేసుకోవడం జరిగింది. ప్రతిరోజు ఆయన ఆ మూమెంట్ కోసమే నిద్ర లేస్తున్నట్టుగా చెప్పడం జరిగింది.
It feels like I've lived this moment a million times in my head, and uh, <laughs> every every morning when I woke up, this moment, you know, was the reason why I woke up and the reason why I did Every little thing so far.
Law of attraction ప్రకారం మనం ఏదైనా ఒక సిచ్యువేషన్ ని స్ట్రాంగ్ గా పదే పదే విజువలైజ్ చేసుకుంటే మన సబ్ కాన్షియస్ మైండ్ కి అది బలంగా రిజిస్టర్ అవుతుంది. మన రియల్ లైఫ్ లో ఖచ్చితంగా ఆ మూమెంట్ ని అచీవ్ చేయడం జరుగుతుంది. చాలా వరకు అథ్లెట్స్ ప్రతిరోజు మైండ్ కి మెంటల్ రిహార్సల్ అనేది చేస్తూ ఉంటారు. Visualization అనేది Law of Attraction లో one of the best powerful technique. ఈ టెక్నిక్ గనక ప్రతిరోజు మీ గోల్ పట్ల మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే ఫాస్ట్ గా మీ గోల్స్ ని అచీవ్ చేస్తారు. Third one, positive thinking. Gukesh వాళ్ళ మదర్ Gukesh తో పాజిటివ్ గా ఆలోచించమని, ఒక గుడ్ పర్సన్ గా ఉండమని అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారట.
One thing my mom has uh, been particular about is you know, positive thinking and uh, and being a good person. From the start, she says uh, she would be very happy to hear people saying, you know, her son is a great chess player, but it would be uh, even more joyful for her to hear that.
Law of attraction ప్రకారం ఏదైనా ఒక గోల్ పెట్టుకున్నప్పుడు పాజిటివ్ గా ఆలోచించడం, పాజిటివ్ గా మాట్లాడడం లాంటివి చేస్తూ ఉండాలి. ఎందుకంటే మన ఆలోచనలకి ఎనర్జీ ఉంటుంది. మనం ఏదైతే పదే పదే ఆలోచిస్తామో అదే మన లైఫ్ లో ఎక్స్పీరియన్స్ అవుతాము. మన ఆలోచనలతో మన లైఫ్ ని క్రియేట్ చేసుకోవచ్చు. Fourth one, never give up. Gukesh seven years age అప్పటి నుంచే చెస్ లో కన్సిస్టెంట్ గా ట్రైనింగ్స్ తీసుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ వచ్చారు. అంటే eleven years of consistent hard work, dedication and commitment ఈరోజు Gukesh లైఫ్ లో పెద్ద సక్సెస్ ని తీసుకువచ్చింది.
Wow.
But as he grew up, I think he has uh, taken it up, and the never give up attitude has come from his father. Nowadays, when even he has a bad tournament, he, if I tell him, maybe you can quit, he never quits.
Law of attraction ప్రకారం కన్సిస్టెంట్ ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు అందరూ గోల్ కోసం కొన్ని డేస్ లేదా కొన్ని మంత్స్ ట్రై చేసి మధ్యలోనే గివ్ అప్ చేస్తారు. గోల్ పెద్దగా ఉన్నప్పుడు దాన్ని అచీవ్ చేసే టైం కూడా కొన్ని ఇయర్స్ పట్టొచ్చు, బట్ దాని రిజల్ట్ మాత్రం మనకు లైఫ్ టైం ఉంటుంది. Fifth one, believe in yourself. World youngest chess champion అవ్వాలని లెవెన్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచే బిలీవ్ చేయడం స్టార్ట్ చేశారు Gukesh. వరల్డ్ లెవెల్ కాంపిటీషన్ ని ఫేస్ చేయడానికి ముందుగానే కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేసుకున్నారు. తన బిలీఫ్ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి ఈ రోజు విన్నర్ గా ప్రూవ్ చేసుకున్నారు. Law of Attraction ప్రకారం బిలీఫ్ సిస్టమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మన సెల్ఫ్ ఇమేజ్ ఎప్పుడు కూడా చాలా హైగా ఉండాలి. ఎప్పుడైతే మనము గోల్స్ ని అచీవ్ చేసినట్టు బిలీవ్ చేస్తామో యూనివర్స్ కూడా మనకు గోల్స్ ని అచీవ్ చేయడానికి అవకాశాలను పంపిస్తుంది. Sixth one, gratitude. Gukesh తన గోల్స్ గురించి, సక్సెస్ గురించి, సొల్యూషన్స్ గురించి, సపోర్ట్ గురించి గాడ్ కి ప్రతిసారి చాలా గ్రాటిట్యూడ్ గా ఉండేవారు.
I would like to thank, uh, thank God, because in, uh, in so many, so many moments throughout my career and life,
Law of attraction ప్రకారం మన లైఫ్ లో జరిగే ప్రతి విషయానికి మనం గ్రాటిట్యూడ్ గా ఉండాలి. మనం ఎంత ఎక్కువగా గ్రాటిట్యూడ్ గా ఉంటే లైఫ్ లో అంత ఎక్కువగా అబెండెన్స్ ని, సక్సెస్ ని పొందుతాం. Seventh one, abundant mind set. Gukesh కి లెవెన్ ఇయర్స్ లోనే యంగెస్ట్ వరల్డ్ ఛాంపియన్ అవ్వాలని పెద్ద మైండ్ సెట్ ఉండేది. ప్రాక్టికల్ గా ఆలోచిస్తే లెవెన్ ఇయర్స్ ఏజ్ వాళ్ళకి అంత పెద్ద విజన్ ఉండడం చాలా తక్కువగా ఉంటారు.
Law of Attraction ప్రకారం గోల్ని అచీవ్ చేయాలంటే మనకి యూనివర్స్లో unlimited possibilities, unlimited ways, unlimited resources ఉన్నాయని బిలీవ్ చేయాలి. ఎప్పుడైతే మన మైండ్ సెట్ అబెండెంట్గా ఆలోచిస్తుందో ఎంత పెద్ద గోల్ అయినా కూడా ఈజీగా అచీవ్ చేయవచ్చు.
I would say my parents had to go through a lot, uh, lot of struggles because um, it's not very easy to quit school and just fully focus on uh, chess to make that decision, and uh, they had to go through a lot of sacrifices.
చూసారు కదా world chess champion Gukesh law of attraction ని ఫాలో అయ్యి ఎలా సక్సెస్ అయ్యారో. మరి మీరు కూడా మీ లైఫ్లో బిగ్గెస్ట్ గోల్ని అచీవ్ చేయాలంటే Law of Attraction ని ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వాల్యుబుల్ వీడియోస్ కోసం Kalpana Law of Attraction కోచ్ని follow అవ్వండి. Thank you so much.